చూరో కోసం తీసుకొచ్చిన స్టెప్స్ని ఇక్కడ దాకా లాక్కొచ్చుకొని మరి తలకే దాని మీద పెట్టి బయటకు చూస్తుంది. ఇదేమో గొంతు చించుకొని నరాలు తెగేలాగా అరుస్తుంది సోఫా దిండు పడేసి మరి. ఎవరి మీద చూద్దామా? ఇదేంటిది బండి భలే వెరైటీగా ఉంది అని చూస్తున్నారా? ఎలక్ట్రిక్ బండి. Australia లో ఇంటికి పోస్ట్ మ్యాన్లు వస్తే ఇలాంటి బండి మీదే వస్తారు. ఆయన యూనిఫామ్ చూసారా? హై విజిబిలిటీ, లో లైట్ లో అయినా ఫుల్ బ్రైట్ డే లో అయినా ఆయన మెరుస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళు మాక్సిమం ఫుట్పాత్ మీదే వెళ్తారు, అప్పుడప్పుడు రోడ్స్ మీద వెళ్తారు. సో యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయడానికి ఇలాంటి యూనిఫామ్, వెదర్ నుంచి కాపాడుకోవడానికి పైన రూఫ్ కూడా ఉంది. నా సబ్స్క్రైబర్స్కి ఇదంతా చూపియాలి అంటే వీడియో ఒప్పుకున్నాడు. ఆయన మామూలుగా దిగిరాడు, రిజిస్టర్డ్ పోస్ట్ వచ్చింది నాకు, అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్, అందుకనే దిగొచ్చి నా చేతికిచ్చి సైన్ పెట్టుకున్నాడు. లేదంటే ఇట్లా మెయిల్ బాక్స్ లో పెట్టి వెళ్ళిపోతా ఉంటారు. ఇది ఇంకొక రకమైన బైక్ అనమాట. పెద్ద పార్సల్స్ కి అయితే ఎలక్ట్రిక్ ట్రక్స్ ఇంకా వ్యాన్స్ ఉంటాయి. మెర్సిడీస్ బెంజ్ కూడా ఉంటాయి. థర్డ్ పార్టీ కంపెనీస్ కి కాంట్రాక్ట్ ఇస్తారు, వాళ్ళకైతే నార్మల్ వ్యాన్స్ కూడా ఉంటాయి. ఇది పోస్ట్ ఆఫీస్ వేర్ హౌస్ లోపల పోస్టులు, కొరియర్లు, పార్సల్ డబ్బాలు ఎలా సార్టింగ్ చేస్తున్నారో చూసారా? పోస్ట్ మెన్స్ కి యావరేజ్ శాలరీ వచ్చేసి గంటకి $30 to $40 లోపల ఉంటుంది పే అయితే. యాన్యువల్ గా చూసుకుంటే $50,000 to $60,000. Post man job citizens కి మాత్రమే ఇస్తారు. అదే కొరియర్ డెలివరీ అయితే వీళ్ళు లేదా హైరింగ్ కంపెనీస్ ద్వారా ఎవరికైనా ఇస్తారు.